Tejaswini Manogna ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమవుతున్న ఆరోగ్యమే మహాభాగ్యం అనే టీవీ షోలో యోగా టీచర్గా బుల్లితెర ప్రేక్షకులకి బాగా సుపరిచితం.
మే
కానీ తేజస్విని జనరల్గా డాక్టర్. హైదరాబాద్లో పీడియాట్రిషియన్ అయిన ఈమె డాక్టర్గా, యోగా టీచర్గా, మోటివేషనల్ స్పీకర్గానే కాకుండా మల్టీ టాలెంటెడ్ గర్ల్గా ప్రూవ్ చేసుకుని ఈ తరం ఆడపిల్లలకి ఆదర్శంగా నిలుస్తోంది.
2
2019లో మిస్ ఇండియన్ ఎర్త్గా, మోటివేషనల్ స్పీకర్గా, యూత్ ఐకాన్గానే కాకుండా క్లాసికల్ డాన్సర్గా కూడా ప్రావీణ్యం సంపాదించింది తేజస్విని.
ఈ
ఈమె జర్నీ ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అనే చెప్పాలి.
అయితే
అయితే tejaswini manogna పెళ్లి IAS officer Pawan దత్తాతో ఫిబ్రవరి 24న గ్రాండ్ గా జరిగింది.
వీరిది.
ఇద్దరి మ్యారేజ్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ బయటికి వచ్చాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన వాళ్ళంతా ఈ కపుల్ కి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి తేజస్విని పవన్ దత్తాల మ్యారేజ్ ఫొటోస్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.